రాజ్ వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్ వాళ్ళు వాళ్ళ భార్యల కోసం అని చెప్పి ప్రేమలేఖలు రాసి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య రాజు రాసిన ప్రేమలేఖను చదివి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎవరైనా దీన్ని ప్రేమలేఖ అంటారా, ప్రేమలేఖ అంటారా అని చెప్పేసి అయితే తన మొహానికి విసిరేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అయినా మైండ్లో ఏముంటే అది ఇక్కడ వస్తుంది, మీకు మైండ్లో నా గురించి ప్రేమే లేనట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ రాజును కసురుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి నేను అంత చండాలంగా రాశానా ఏంటా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే మరి నువ్వు ఆఫీస్లో క్లయింట్కి ఎలా వార్నింగ్ ఇస్తావో అలా రాసినట్లుగా ఉందిరా, బోర్డు మీటింగ్లో నువ్వు మాట్లాడుతావు చూడు అలా మాట్లాడినట్లుగా ఉంది నీ ప్రేమ లేఖ చూస్తూ ఉంటే, అందుకే నిన్ను అలా తిడుతుంది కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం నేను చూడు నా భార్య కోసం ఎంత మంచి ప్రేమ లేఖ రాశాను అని చెప్పేసి అయితే అపర్ణాదేవికి ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఆ ప్రేమ లేఖను చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి ఇందులో కిరాణా కొట్టుకు సంబంధించిన సామాన్లన్నీ ఉన్నాయి, మీరేంటి ఇలా రాశారు ప్రేమలేఖ అని చెప్పేసి అయితే అది చదువుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏంటండి దీన్ని ఎవరైనా ప్రేమలేఖ అంటారా కిరాణా కొట్టు అంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ తన మొహానికి వేసి విసురు కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సుభాష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. సారీ సారీ అని చెప్పేసి అయితే అంటూ తన దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చిన్నత్తయ్య మామయ్య గారు మీకే ఎలా రాశారో చూడండి ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే నా భర్త నా కోసం చాలా బాగా రాస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అది చదువుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు. అవునవును ఏమంటే అదే అంటారు కానీ నా భర్త మాత్రం నా కోసం అయితే చాలా మంచిగా ప్రేమలేఖ రాస్తాడు అని చెప్పేసి అయితే అది చదువుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు.